ఇరవై ఒకటి వచ్చి, నీవు నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొనిన తరువాత మ్రొక్కుబడిని చెల్లించుటకు తడువు చేయకూడదు. తడువు చేయడం ఏంటి? సందేహించడం ఏంటి? ఇంకా చేతులు పిసుకోవడం ఏంటి? హృదయం కొట్టుకోవడం ఏంటి? మనసు కొట్టుకోవడం ఏంటి? పొలం అమ్మినప్పుడు బాగున్నారు, ఇంటికి వచ్చిన తర్వాత డబ్బు రాగానే సందేహిస్తూ భార్య భర్తలు ఇంకా అబద్ధం చేద్దాం, అబద్ధములు ఆడదాం, వంచన చేద్దాం, వాళ్ళు పిచ్చోళ్ళే అనుకుంటున్నారు. లేదు, దేవుడు వారితో ఉన్నాడు. అననీయ సప్పీరాలతో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, సాతాను కూడా ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు అబద్ధం ఆడొద్దు అంటాడు, వంచన చేయొద్దు అంటాడు, కపటంగా మాట్లాడొద్దు అంటాడు, వేషధారణగా ఉండొద్దు అంటాడు. కానీ సాతాను ఇవన్నీ చేయమంటాడు, ఇవన్నీ చేయమని చెప్తాడు, నేర్పిస్తాడు. అవ్వకు నేర్పించాడు, ఆదాము భార్యకి నేర్పించాడు, అహాబు భార్యకి నేర్పించాడు, అననీయ భార్యకి నేర్పించాడు, యోబు భార్యకి నేర్పించాడు.